ఇక బావ బోర్డు ఎలా కడుతుండు చూసినా? ఇది బట్టలు వేసుకున్న బుట్టి, బట్టలు వేసుకున్న బుట్టి తీసుకోదామని తీసుకుపోతే అలా బోల్ వేసేస్తుండు. అదొకటి ఏంటిది, అది ఎట్టైనా ఖాళీ ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళు వేస్తున్నారు. ఇట్లా వస్తుంది. ఇక తిన్నాము, బోల్ అన్నీ తోమేసిన కూడా, గ్యాస్ బండ అవంతా కడిగేసిన. ఇక మీ అలా మంచి చాలా.
ఇది బుడ్డి. బుట్టిలో పెట్టినా. ఇంకొన్ని సంచులు సంచులు వేద్దామా? సంచి ఏది? ఇదా?
పెద్ద పెద్ద సంచి చూడు కొంచెం.
ఇదే.
మిక్సీ ఇట్లా కూడా తీసుకోవాలి. మిక్సీ మర్చిపోయినా. మిక్సీ, దాని గిన్నెలు, మిక్సీ గడుంది.
మిక్సీ అంటే మరి కింద పెట్టాలి అడుగు.
ఆడుకో, అదే చెప్తున్నా, అందుకే బందోబస్తు పెడతామని. అసలు మిక్సీకి దగ్గర పెట్టే ఉంటే అసలు ఖరాబ్ కదా. కదా.
ఏం కాదు, ఇంట్లో అయినా పెట్టి జర మంచిగా.
పెడదాం. అంతే, ఇవన్నీ ఖాళీ చేసేసిన, బట్టలన్నీ ఆ సెల్ఫ్లు అవన్నీ ఖాళీ చేసేసిన, ఏం లేవు ఇక.
ఇది పెసలు రోజు కవర్.
పెసర కవర్ ఉందా? అయ్యో, మర్చిపోయినట్టుంది. ఇంకా చిన్న కూడా వేసుకోవాలి శ్రద్ధ చున్ని. అబ్బో, 5 ఫైవ్ పెడితే మంచిగా వస్తుంది. మిక్సీ పెట్టిన ఇప్పుడు కిందికి. ఇవన్నీ చదురుతాం ఫ్రెండ్స్.
ఇక పొద్దుమికైతే అన్నీ సదురుకొని పడుకున్నాము. పడుకునేసరికి అయితే పావుతక్కువ 12 ఇట్లా అయింది. మళ్ళీ పొద్దున్నే లేచినాము. 5:30కు లేచి ఇంట్లో పని చేసుకొని కొన్ని బట్టలు ఉండే బట్టలు పిండేసి పని అంతా అయ్యేసరికి అయితే 7 అయింది. కానీ ఇంకా ఆటో అయినా రాలేదు. ఆయన కోసం కొద్దిసేపు వెయిట్ చేసినాము. కానీ ఎంత అయినా మాకు అయితే కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. నాకైతే ఇక అన్నీ సదిరిన కొద్దీ భయం భయం ఇట్లా అనిపించింది. ఎందుకంటే మనము ఇన్ని రోజులు ఆ ఇంట్లో ఉండి, మన సొంత ఇంట్లో ఉండి ఇట్లా పోవడానికి మళ్ళీ కొంచెం అనుకోని సంఘటనల ద్వారా మళ్ళీ మేము ఇట్లా చేంజ్ అవుతున్నాం కాబట్టి కొంచెం అయితే బెక బెక అయిపోయింది. ఇక ఏడి ఆడనే ఉన్నాయి. మా ముందే చిన్న రూమ్ కాబట్టి అవన్నీ ఇక అక్కడనే పెట్టేసినాము. ఆటో ఆయన వచ్చాక మేము కిందికి తేలేదు వస్తువులు, ఎందుకంటే ఇక కొంచెం వెనక ముందు వస్తాడని చెప్పి. ఇక రాగానే ఒక్కొక్కటి అయితే కిందికి దించేసినాము. ఒక ఆరు సంచులు అయినాయి మా సంచులు, సామాన్ల సంచులు అన్నీ ఒక ఆరు సంచులు అయినాయి. ఒక రెండు బెడ్లు, బీరువా ఇట్లా ఏం తీసుకోలేము. బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ ఏం తీసుకోవట్లేదు. ఇంకోటి సామాను కూడా మాకు ఉపయోగపడేది, ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగపడేది తెచ్చినాము. ఇంకా అన్నీ ఏం తేలేదు, అన్నీ ఆడనే ఉంచేసినాము. కొన్ని బోళ్ళు, వేసుకునే బట్టలు అంతే. కొత్త బట్టలు కూడా బీరువాలోకి ఏం తేలేదు. ఒక రెండు నేను, శ్రద్ధకు రెండు మూడు తెచ్చిన. ఇక మా చిన్నోనికి అయితే ఉన్నాయి రెండు మూడు కాబట్టి ఏం తేలేదు. ఇక ఆటో డ్రైవరు మా బావ కూడా వచ్చింది మాకు హెల్ప్ చేయడానికి, మా అక్క కూడా వచ్చింది ఇడికి. ఇక అన్ని సదురుకొని వస్తున్నాం కాబట్టి ఆమె మాతోనే ఉన్నది.
అంత సర్దేసిర్రు. కింది కోసం వచ్చింది.
అన్న పోతుండు.
అంత సర్దేసిర్రు, ఆటో వచ్చింది.
దీని మీద పెడదాం అంటే ఇబ్బంది.
అయ్యో, ఇంకో రంధ్రం ఇంకో రావాలి.
సారీ, మా పెద్దోడు వేసింది.
ఫస్ట్ అయితే బెడ్లు వేస్తున్నాము. అనుకోకుండా ఆడ డ్రైవర్ ఉండు, మా బావ అయితే పైన వేసినమాట, చూడకుండా కొంచెం దుమ్ము పడ్డది. ఈ బెడ్లు అయితే మా పెళ్ళైనాక ఒక 5-6 నెలలు వాడొచ్చు అంతే. తర్వాత మేము బెడ్ల పైన ఎక్కువ ఏం పడుకోలేదు, ఎక్కువ శాతం కిందనే పడుకున్నాము. ఇక తర్వాత మా అత్తమ్మలు ఉండే, మా అత్తమ్మని రూమ్లో ఒక బెడ్ వేసుకొని టీవీ చూసుకుంటే అక్కనే ఉండేవాళ్ళము. ఎందుకంటే మేము పెళ్ళైనాక మా శ్రద్ధ పుట్టేదాకా కూడా మా అత్తమ్మలతో కలిసినాం కాబట్టి ఎక్కువ శాతము పాత ఇంట్లో ఉండేవాళ్ళము. అంటే ఇప్పుడు మా నడిపక్క వాళ్ళు ఉన్న ఇంట్లో ఇక కాబట్టి ఇక ఇవి ఎక్కువ ఏం వాడలేదు. ఇప్పుడన్నా కనీసము ఈడ కొంచెం పెద్దది తీసుకున్నాం కాబట్టి ఊకే కింద వేసుడు తీసుడు కొంచెం కష్టమవుతుంది అని చెప్పి ఇవే తీసుకొస్తున్నాము. మళ్ళీ మేము తీసుకున్న రూమ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి కింద వేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా షిఫ్ట్ అయినా తీయడానికి ఈజీ ఉంటుందని చెప్పి. ఇక లేదంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వేసుకుంటే మాత్రం ఇటువంటి బెడ్లు అయితే వేసుకుని బేకారు. ఎందుకంటే చేంజ్ చేసేటప్పుడు మస్తు కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఇక మేమైతే సామాన్ జరిగేటప్పుడు అయితే మా ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులకు ఉండి మేము పోతున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువ శాతం మేము చాలా మందికి ఫోన్ రీఛార్జులు, ఎయిర్టెల్, ఐడియా, జియో, అలా పింఛన్లు ఇవ్వడము, రైతు బంధువు ఇవన్నీ ముసలోళ్ళకైనా పెద్దోళ్ళకైనా కోపుల పైసలు ఇవన్నీ మా ఇచ్చేవాళ్ళము. కాబట్టి ఎక్కువ మంది పరిచయం.
బెడ్స్ పైన పెడతారు.
మేమైతే బయట పోము, అంటే ఇవి రీఛార్జ్ చేసుకోవడానికి మా దగ్గరికి ఇట్లా వస్తారు కాబట్టి అట్లా పరిచయం అయ్యారు. అందరు పరిచయమే. మా చుట్టుపక్క వాళ్ళు, మా అంటే ఊరు మొత్తం వస్తూ ఉంటారు అన్నమాట. పింఛన్లు అని ముసలోళ్ళు ముసలోళ్ళు చాతానోళ్ళు వస్తారు.
అయితే చేసాం ఇట్లా ఒకసారి.
ఇక అందరికి ఇస్తాం కాబట్టి అందరం పరిచయం అయ్యారు. ఇక పోతే మాకు బ్యాలెన్స్ ఎవరు వేయాలి, మాకు పింఛన్లు ఎవరు ఇవ్వాలని ముసలోళ్ళ బాధ, అందరు బాధపడ్డారు.
ఇవి ఒకటి పైన ఉంది.
మాకు కూడా బాధనే ఉంది, మాకు అక్కడ ఉన్నందుకు పని ఉన్నది మంచినే, కానీ ఇక మేము పిల్లల కోసం అని వచ్చినాము. ఇవన్నీ ఆటోలో చదివేటప్పుడు అయితే ఇక మా చుట్టుపక్కల వాళ్ళు కూడా హెల్ప్ చేసిర్రు. మా ఇంటి ముందట ఉండే చంద్రయ్య మామ ఉంటాడు, ఆయన లింగోజీ ఇట్లా బావ అయితే లింగోజీ బావ వాళ్ళందరూ కొంచెం హెల్ప్ చేసిర్రు. ఎందుకంటే దాన్ని వేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది బెడ్లు అని చెప్పి. మాకైతే రెండు బెడ్లు, కానీ నేను చెప్పిన కదా ఎక్కువ వాడలేదని. ఒక బెడ్ అయితే రెగ్యులర్గా మా ఇంట్లో రోజు వీడియో చూసే వాళ్ళైతే అది బెడ్ అయితే సోఫా లెక్క ఇట్లా వాడినాము. ఇంకో బెడ్ అయితే మొత్తం ఇప్పేసి మా ఇంటి రూమ్లో వాడేసినాము. ఇది వెనక సెటర్ అనమాట. ముందటనేమో మిషన్ కుట్టేదాన్ని, ఈ బ్యాక్ సైడ్ ఏమో అప్పుడు గాజులు అమ్మేదాన్ని. అంత ముందేమో ముందు సెటర్లేమో కిరాణా షాప్ ఉండే, వెనక సెటర్లో మిషన్ కుట్టేదాన్ని. ఇక కిరాణా షాప్ తీసేసినాక నేను ముందట మిషన్ కుట్టిన, వెనకనేమో ఇట్లా వేస్టేజ్ ఏమైనా ఉంటే వేసిన. ఇక బెడ్ కింద ఉంటే ఏం సామాన్ చదివేస్తారని చెప్పి బావ అయితే ఇప్పేసి పెట్టిండు. ఇక దీని అయితే ఒక బెడ్ను ఇంతకుముందు మీరు వీడియో చూసినట్టు వాడేవాళ్ళము. ఇక ఇప్పుడన్నా దీన్ని కరెక్ట్ ఉపయోగించుకుంటాం కావచ్చు అనుకుంటున్నాం. ఊరికే పిల్లలు వండుకోవడానికి ఈజీ అది వేసి మా చిన్నోడైతే దెబ్బ తగ్గించుకుంటాడని చెప్పి ఇట్లా దొడ్డు చేసేదాన్ని, ఏమన్నా బండలు ఇట్లా తల కొట్టుకుంటాడని చెప్పి.
పైన మా మమ్మీ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు.
మా హోమ్ టూర్ కూడా ఏమన్నారు కదా, ఇదే మా ఇల్లు చూస్తారు కదా. మాకు మూడు సైడ్ల రోడ్లు ఉంటాయి. అంటే రెండు సైడ్ల రోడ్డు ఉంటుంది, ఇటు సైడ్ కూడా మూడు తొవ్వల కాడ ఉంటుంది. మాది మెయిన్ అడ్డ కాబట్టి మేము ఏం షాప్ పెట్టినా ఏం చేసినా మంచిగా సాధించేది అక్కడ. కానీ చెప్తున్నాను, మా పిల్లల కోసం తప్ప ఏం లేదు. కొంతమంది అయితే ఇప్పుడు కామెంట్స్ పెడతారు, మీరు ఇట్లా ఎందుకు వచ్చిర్రు, మీకు రెంట్ కడతారు అవన్నీ ఇట్లా అని కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళకైతే మంచి రిప్లై ఇస్తాము, ఒక మంచి వీడియో కూడా చేస్తాము.
మా డాడీ.
వాళ్ళ సంగతి మంచిగా చెప్తాం. కానీ ఎందుకని మేము వాళ్ళకి రిప్లైలు అయితే పెట్టలేదు, డైరెక్ట్ మేము వీడియో చేసి పెడతాము. వాళ్ళ గురించి అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే మరీ మరీ మా మీద పడి ఏడుస్తూ ఉర్రు, ఏమైందో ఏమో. అది పక్కన పెట్టేస్తే మాత్రం ఇక అన్నీ చదువుతూ చెప్పిన చంద్రయ్య మామ ఇట్లా ఇక వాళ్ళు వీళ్ళు చూస్తూ ఉర్రు, పోతురా పోతురా అని చెప్పి. ఇక మాదైతే ఎక్కువ సామాన్ లేదు కాబట్టి ప్యాసింజర్ ఆటోనే మాట్లాడుకున్నాము. ఇట్లా బులోరా అవన్నీ ఏం మాట్లాడలేదు. ఓన్లీ మా హెవీ అంటే బెడ్స్ మాత్రమే, అన్నీ చిన్న చిన్న బట్టలు బోళ్ళు 6 సంచులు అయినాయి లెక్క పెట్టి చెప్పినాం అనమాట. పడతాయి అంటే పడతాయి అంటే ఇక ఆటోలో వేసుకొస్తున్నాము. నేనైతే అప్పటి నుంచి వీడియోలో కనిపిస్తలేను కదా, నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. కిందికి వస్తే ఇవన్నీ చదిరేటప్పుడు నాకు ఏడుపు వస్తుంది అని చెప్పి నేను పైనే ఉన్నా. మ్యాక్సిమం అన్నీ లోపల చదిరేంత వరకు మీదనే ఉన్నా. కిందికి అందించిన కానీ కిందికి అయితే రాలేదు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా మేము పైన కట్టుకున్నాము, మాకు ఇష్టం ఒక ప్లేస్ ముందట ప్లేస్ లేక కానీ మస్తు ఇష్టంగా కట్టుకుని ఇల్లును వదిలేసి వస్తున్నాము. మళ్ళీ రెంట్ హౌస్ అని కొంచెం టెన్షను, సొంత ఊరికెళ్ళి పోవాలంటే నాకైతే మస్తు ఏడుపు వచ్చింది. ఎందుకేమో ఇక ఏడుస్తానని చెప్పి కిందికి రాలేదు, పైనే ఉన్నా. అన్నీ ఎక్కించిన తర్వాత అప్పుడు వచ్చిన నేనైతే. ఊళ్ళలో ఉంటే వాతావరణం గిట్ల ఉంటుంది. మేము చదువుతున్నామని చెప్పి మా ఇంటి పక్కన వచ్చి మాకు హెల్ప్ చేస్తారు కదా. అదే సిటీలో అయితే ఇట్లా హెల్ప్ చేయరు, ఎవరిది వాళ్ళే సపరేట్ సపరేట్ ఉంటాడు. కాబట్టి మేము కూడా ఇట్లా కొంచెం సిటీ టైప్ కాకుండా కొంచెం పల్లెటూరు టైప్ ఉండి కొంచెం ఇట్లా ఇండివిజువల్గా ఉంటే బాగుంటుందని చెప్పి మేము మస్తు వెతికినాము. మాకు అదే విధంగా కొంచెం పల్లెటూరు టైపే మంచిగా దొరికింది. మేము అదే కోరుకున్నాము. కోరుకున్నట్టుగా మాకు కొంచెం చుట్టుపక్కల మాట్లాడిస్తే మాట్లాడేవాళ్ళు, కొంచెం పలకరించే వాళ్ళు, ఇట్లా అట్లా అనమాట. ఈ కంపార్ట్మెంట్లలో ఉండే ఇట్లా అంటే ఇట్లా పక్క పక్కకు ఉన్నా అని ఎవరింట్లో వాళ్ళే ఉంటారు సిటీలలో. కాబట్టి నాకైతే అట్లా నచ్చదు. ఊర్లో ఏంటంటే ఒక్కసారి పలకరించామంటే వాళ్ళు రెండోసారి వాళ్ళే పలకరిస్తారు, అట్లుంటుంది ఊర్లలో. ఇక సిటీలలో అయితే అట్లా ఉండదు, మ్యాక్సిమం తెలుసు అందరికీ. ఇక మేమైతే అట్లా ట్రై చేసినాము. ఇక నేను మా అక్క పైన ఉన్నాం చూడు, కిందికి వస్తలే నేనైతే, నాకు రాబుద్ది అయితలేదు. ఇక పైన నుంచి చూస్తున్నా కానీ ఇంకేమైనా ఉంటే ఇట్లా అందిస్తున్నా, ఏమైనా మర్చిపోయిన ఉన్నాయి చూస్తున్నా కానీ కిందికి అయితే రావట్లేదు. ఇక మా చిన్నోనికి రెడీ చేసినాము. ఆ రోజు అయితే పొద్దున ఏం తినలేదు. సదరిసరికైనా మ్యాక్సిమం 8:30 అయింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి పాలు వంగేయాలి కాబట్టి ఏం తినలేదు. మా చిన్నను కూడా ఏం తినిపించలేదు. ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొచ్చిన, శ్రద్ధ ఒకటి తిన్నారు అంతే పిల్లలు. ఇక మేము అంటే నేను బావ అయితే ఏం తినలేదు. మా ఇల్లు వ్యూ అయితే కనిపిస్తుంది చూసిరా. ఇప్పుడు కింద ఒకటి పైన అయితే రేకులే, అవి మేము సొంతంగా కట్టుకున్నాయి. మేము పంచుకున్నప్పుడు కింద ఉన్న రెండు రూములు మాత్రమే వచ్చినాయి. ఇక పైన ఉన్న సామాన్ అంతా చదివేసినాం, కింద ఉన్న సామానే చదరలేదు.
ఇది కట్టాలి వీటికి తాడు సంచులకు.
కింద కూడా మేము ముందు వస్తుంది వీడియో, అసలు ఆడ మళ్ళీ ఖాళీ ఉంచినామా ఎవరికైనా రెంట్ ఇచ్చినామా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇప్పుడు మనం కావాల్సిన నా మిషన్ సామాన్లు అయితే పెట్టుకున్నాను. బట్టలు ర్యాకులు ఏడి ఆడ పెట్టొచ్చినాము. కింద కూడా సదరనే జరగలేదు. పైన కూడా బెడ్లు తీసినాకంతా చంద్ర చంద్ర అయింది. కానీ వచ్చేటప్పుడు నూకి రావద్దట. సరే నెక్స్ట్ ఎప్పుడైనా పోయినప్పుడు మంచిగా నీట్గా చదివి కడుక్కొని వద్దామని చెప్పి వచ్చేసినాము. చెప్పిన నేను అన్ని చదివినాకనే వచ్చిన. నాకు పక్క పంటలకు పోతున్నాను చెప్పడానికి కూడా మాట రావట్లేదు, ఏడుపు వస్తుంది. మా అంటే అటు కాస్తే ఇట్లా ఏడుపు వస్తుంది అన్నట్టుంది కాబట్టి మ్యాక్సిమం నేను సైలెంట్గా ఉండి ఇట్లా పోతున్నాను లాస్ట్ చెప్పిన. ఏడ్చినా కూడా మీకు ఒకటి చెప్పాలంటే, కానీ అప్పుడు వీడియో అయితే తీయలేదు. నాకు బండికి నాకైతే అస్సలు ఏడుపు ఆగనే ఆగలేదు. ఈ ఆటో అయితే కొంచెం ముందుకు పోయింది, మా అత్తమ్మని ఎక్కించి పంపించేసినాము. ఇక సామాన్లు అయితే ఇట్లా ధైర్యం చూసిరు కదా. ఏమో అత్తమ్మని ఎక్కించినాక మేము ఇంకేమో టీ పట్టుకొని వచ్చినాం బండి మీద. ఇక అప్పుడైతే నాకు ఇక అస్సలు బండి ఎక్కినాక అయితే ఏడుపు ఆగలేదు, ఇక కొంచెం ఇక ఎమోషనల్ అయినా, ఎందుకంటే పోయేటప్పుడు ఏడ్చుకుంటూ పోద్దని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకున్నాను నేను, కానీ అస్సలు ఆగలేదు. మేమైతే ఇంత ధైర్యం చేసి అయితే మా ఇల్లు వదిలిపెట్టయితే మేమైతే వచ్చేసినాం, వేరే షిఫ్ట్ అయినాము. మేము వచ్చినాక ఇక్కడ ఎట్లెట్లా అనుకున్నామో అట్లట్లనే ఉంటాము. ఇంకోటి ఇది రెంట్ హౌస్ కాబట్టి మేము రెంట్ కట్టుకుంటా మేము పొట్ట గడుపుకోవాలి కాబట్టి మేము అన్నీ తెలియంది అయితే రాము అంత ఈజీగా, ఎందుకంటే కట్టేది మేమే, మా రెక్కల గల కష్టం తప్ప ఏం రాదు. మా ఇంతవరకు చేసుకుని కూడా మా సొంతంగా మేము ఒక రూపాయి వెనకకేసుకున్నా, ఇల్లు కట్టుకున్నా, మన జాగున్నా అవి మా రెక్కల గల కష్టం తప్ప అని మాకు ఒక పంట పండితే పంట పైసలు ఇట్లా ఏం రాలేదు. బావ నేను కష్టపడి సంపాదించుకున్న పైసలే. మేమైతే ఉండే ఇల్లుకైతే వచ్చేసినాము. నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. Okay friends, bye.